స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. స్వామి, నా పేరు శ్రీనివాస్ అండి. నేను మీకు విజయవాడ నుంచి మాట్లాడుతున్నా స్వామి. సో దయచేసి అందరూ కూడా ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి స్వామి. ఎందుకంటే ఇది ఆ రూపాయి కోసం, ఆదాయం కోసం చేసే వీడియో కాదు స్వామి. పది మందికి మంచి జరగాలని చెప్పి చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ స్వామి నేను చెప్పేది. మీరు వింటే నిజంగా షాక్ అవ్వకపోతే నన్ను అడగండి. ఆంధ్రప్రదేశ్లోనే మన విజయవాడకి దగ్గరలోనే మనకి సేమ్ టు సేమ్ శబరిమలలో ఏ విధంగా మనకి టెంపుల్ ఉంటుందో, సో మక్కీకి మక్కి కొలతలు కానీ ఆర్కిటెక్చర్ కానీ ఇవన్నీ కూడా యాజ్ it is గా మీకు శబరిమల ఎలా అయితే ఉంటుందో, కొండలు, సో సో ప్ర- స్వామి కొలువై ఉన్న ఒక పుణ్యక్షేత్రం మనకి విజయవాడకి నియర్ బై ఎయిట్ కిలోమీటర్స్ దూరం జక్కంపూడిలో ఉంది స్వామి. సో ఇక్కడ మీకు విశేషం ఏంటంటే, నేను చెప్పాలనుకుంది ఏంటంటే, శ- శబరిమలలో మీకు ఏ విధంగా జ్యోతి దర్శనం జనవరి పద్నాలుగో తారీఖు జరుగుతుందో, ఇక్కడ కూడా మనకి రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి కూడా మనకి స్వ స్వయంభుగా వెలిసిన ఆ ఆంజనేయ స్వామి కొండ టెంపుల్ ఉందండి. మన అయ్యప్ప స్వామి గుడికి ఎదురుగా స్వయంభుగా పెద్ద కొండ మీద స్వయంభుగా ఆంజనేయ స్వామి వెలిసారు. అక్కడ మనకి జ్యోతి దర్శనం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి తెలియలేదు స్వామి. నిజంగా గట్టిగా చెప్పాలంటే.